వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి తప్పకుండా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత అయితే ఎక్కువ ప్రాంతాల్లో అయితే కొనసాగటం జరిగింది మనం చెప్పిన విధంగానే. అలాగే ఒక్కసారిగా మెల్లిగా వాతావరణం మారబోతుంది. ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల కొంచెం తీవ్రమైన వర్షాలు, అలాగే ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది మరికొద్ది గంటల్లో. అలాగే మధ్య ఆంధ్రప్రదేశ్తో పాటుగా మధ్య తెలంగాణలో మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది ఈరోజు. కాబట్టి రైతులు, ప్రజలు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే సాయంత్రం సమయంలో, మధ్యాహ్నం, రాత్రి సమయంలో అయితే ఉంది. రాయలసీమలో ఈరోజు కొంచెం తక్కువ వర్షాలు ఉండే అవకాశం ఉంది. మ్యాక్సిమం ప్లేసెస్లో ఈరోజు వర్షాలు అయితే ఉండకపోవచ్చు. ఇక ఒకసారి ప్రాంతాల వారీగా చూస్తే మాత్రం ముఖ్యంగా ఈరోజు ఇటు టెక్కలి కానీ, పలాస, సోంపేట, ఇచ్చాపురం, అలాగే ముఖ్యంగా బొబ్బిలి, పార్వతీపురం, చోడవరం, నర్సీపట్నం, విశాఖపట్నం సిటీతో పాటుగా ఏదైతే మాడుగుల, గాజువాక, అలాగే రంపచోడవరం ఏజెన్సీ, అలాగే జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాలు, అలాగే వీటితో పాటుగా నిడదవోలు, రాజోలు, అమలాపురం, తణుకు, తాడేపల్లిగూడెం పరిసర ప్రాంతాలు, కాకినాడ, యానాం, అలాగే రాజమండ్రి పరిసర ప్రాంతాలతో పాటుగా ముమ్మిడివరం, రామచంద్రాపురం పరిసర ప్రాంతాలు, రాజానగరం పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా ఇటు ఏదైతే ఏజెన్సీ ప్రాంతాలు ఉన్నాయో అరకు కానీ, పాడేరు కానీ, అలాగే చింతపల్లి, మారేడుమల్లి ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలను అయితే ఈరోజు చూసే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంది. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం ఈరోజు కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాతో పాటుగా ముఖ్యంగా ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత ఉన్నప్పటికీ కూడా ఒక్కసారిగా వాతావరణం మారి సాయంత్రం సమయంలో, ముఖ్యంగా మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి సమయంలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలని భారీగా చూసే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. అలాగే ముఖ్యంగా ఇటు ఏదైతే ఉరుములు తీవ్రత కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఉరుములు ఉంటాయి, అక్కడక్కడ పిడుగులు కూడా భారీగా పడే ఛాన్స్ ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ప్రస్తుతం అయితే ఎండలు కొనసాగుతున్నాయి, కానీ వాతావరణం మారే ఛాన్సెస్ అయితే ఈ జిల్లాల్లో అయితే ఉంది. అలాగే పశ్చిమ గోదావరి జిల్లాతో పాటుగా ఏలూరు జిల్లా, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో ఈ జిల్లాల్లో మోస్తరు వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఏపీ తెలంగాణ బోర్డర్ ప్రాంతాల్లో వర్షాలను అయితే చూసే ఛాన్స్ ఉంది. గుంటూరు కానీ, బాపట్ల, పల్నాడు ఈ జిల్లాలో అక్కడక్కడ మాత్రమే వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఇక నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లాతో పాటుగా రాయలసీమ జిల్లాల్లో సాయంత్రం, రాత్రి సమయంలో తక్కువ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం తిరుపతి, చిత్తూరు పరిసర ప్రాంతాల్లో కొంచెం ఆకాశం మేఘావృతమై ఉంది. కాకపోతే అంత వర్షాలు అయితే ఉండకపోవచ్చు. రాయలసీమతో పాటుగా దక్షిణాంధ్రలో తక్కువ వర్షాలు ఉంటాయి. మధ్య ఆంధ్ర జిల్లాలు, ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో కొంచెం ఒకటి రెండు చోట్ల ఎక్కువ వర్షాలు, గోదావరి జిల్లాల్లో భారీ వర్షాలు ఉంటాయి. ఏదైతే మనం చెప్పామో కాకినాడ, రాజమండ్రి, యానం, అలాగే రాజోలు పరిసర ప్రాంతాలు, అమలాపురం, తుని పరిసర ప్రాంతాలు, అన్నవరం, అలాగే పత్తిపాడు పరిసర ప్రాంతాలు, ఏదైతే ఈ ప్రాంతాలు ఉన్నాయో ఈ ప్రాంతాల్లో చాలా భారీ వర్షాలు అయితే చూసే ఛాన్స్ అయితే ఈరోజు ఉంది సాయంత్రం సమయంలో. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ పరిస్థితి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే గత కొన్ని రోజులుగా కొనసాగుతున్నట్లే ఈరోజు సాయంత్రం సమయంలో తెలంగాణ రాష్ట్రంలో కూడా వాతావరణం కొనసాగే అవకాశం ఉంది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, అలాగే ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు జిల్లాతో పాటుగా జనగాం, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, అలాగే వీటితో పాటుగా కరీంనగర్ ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అక్కడక్కడ చూసే ఛాన్స్ ఉంది. కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు ఉంటాయి, కొన్ని చోట్ల మబ్బులు ఉంటాయి, కానీ వర్షాలు ఉండకపోవచ్చు. ఇది ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రము, తూర్పు తెలంగాణ అలాగే ఉత్తర తెలంగాణ పరిస్థితి. ఇక హైదరాబాద్ నగరంలో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు చూసే ఛాన్స్ అయితే ఈరోజు ఉంది. అలాగే మేడ్చల్, మల్కాజ్గిరితో పాటుగా నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లా, అలాగే నల్గొండ, మెదక్ ఈ జిల్లాలో అక్కడక్కడ కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, ఒకటి రెండు చోట్ల మోస్తరు వర్షాలు ఉంటాయి. ఓవరాల్గా మాత్రం భారీ వర్షాలు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కానీ, అలాగే కరీంనగర్, వరంగల్ జిల్లా, ఖమ్మం జిల్లాలో కొన్ని చోట్ల భారీ వర్షాలు అయితే ఈరోజు సాయంత్రం సమయంలో చూసే అవకాశం అయితే ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉత్తరాంధ్ర అలాగే తూర్పు గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాలో భారీ వర్షాలు అయితే ఈరోజు ఉమ్మడి జిల్లాలో చూసే ఛాన్స్ ఉంది. కాబట్టి ప్రజలు, రైతులు అలర్ట్గా ఉండండి. ఎందుకంటే మనం ఉదయం అప్డేట్ కూడా ఇవ్వడం జరిగింది. ఉదయం మధ్యాహ్నంలో ఈ ఎండలు ఉంటాయి, కానీ ప్రజలందరూ ఎండలు ఉన్నాయి కదా అని కొంచెం అయితే వర్షాలని ఎక్స్పెక్ట్ చేయకపోవచ్చు. కానీ దానికి వ్యతిరేకంగా ఈరోజు ఉంటుంది. గత కొన్ని రోజులుగా రాయలసీమ, దక్షిణాంధ్రలో కురుస్తున్నాయి, కానీ వర్షాలు ఉత్తరాంధ్రలో పెరుగుతాయని మనం ఒక సపరేట్ వీడియో కూడా చేయడం జరిగింది గత 4 రోజుల క్రితం. ఆ విధంగానే వర్షాలు జోరైతే ఉత్తరాంధ్రలో నిన్నటి నుంచి నమోదవుతున్నాయి. మరికొన్ని రోజులు ఉత్తరాంధ్ర జిల్లాల్లో భారీ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. గోదావరి జిల్లాలో కూడా దాని గురించి మరొక వీడియో అయితే క్లియర్ కట్గా అప్డేట్ ఇస్తాను. ఓవరాల్గా మాత్రం ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణలో భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. రైతులు, ప్రజలు అలర్ట్గా ఉండండి సాయంత్రం రాత్రి సమయంలో. Thank you అండి.